దావీదు చెప్పిన మాటలు, నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలీయులను తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను ఏర్పరచుకొనిన యెహోవా సన్నిధిని నేను అలాగు చేసితిని, యెహోవా సన్నిధిని నేను ఆటాడేదని, ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడనై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి ఘనుడనగుదునని మీకాలుతో అనెను. మరణమగు వరకు సౌలు కుమార్తెయగు మీకాలు పిల్లలను కనకయుండెను. మొట్టమొదటి ఇశ్రాయేలు రాజుగారి యొక్క కూతురు, తర్వాత కాబోయేటువంటి రాజుగారి యొక్క భార్య. కోరుకున్న వాడితో పెళ్లి జరగడం అనేది ఆ రోజుల్లో మామూలు కుటుంబాల్లోనే జరగదు, రాజు కుటుంబాల్లో అసలు జరగదు. కానీ వెరైటీ మీకాలు ఎవరితో కోరుకుందో వాళ్ళకి పెళ్ళి అయింది. చాలా గొప్ప అవకాశం. ఇంకోటి ఏంటంటే ఈమె ప్రేమించింది, దావీదు కూడా చాలా ప్రేమించాడు. ఇంకా అదృష్టం, భర్త కొరకు రిస్క్ చేసింది, చాలా తన యొక్క ప్రేమను రుజువు చేసుకుంది. చేదు అనుభవం ఎదురైనప్పటికీ నీ భర్త ఇంకా ఆమెను కావాలన్నాడు, అంతకంటే అదృష్టం ఏది లేదు. నేను చెప్పాను కదండి, దావీదు ద్వారా దేవుడు యేసుక్రీస్తుని లోకంలో పంపించాలి. దావీదు యొక్క సింహాసనాన్ని లోకంలో నిత్యము ఉంచడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. కానీ ఏమైంది? మీకాలు ద్వారా రాజవంశం ముందుకు సాగాలి, మీకాలు ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి రావాలి. కానీ అట్లా జరగలే. ఇక్కడ దావీదు చెప్పినట్లుగా ఈవిడ అంది, హీన స్థితి గల పనికత్తెలు వాళ్ళ దగ్గర నువ్వు డ్యాన్స్ చేసేవందా ఆమె. సరే, ఆ హీన స్థితి కలిగిన పనికి మాలోళ్ళైనటువంటి ఆ పనికత్తెలే ఆశీర్వదించబడతాడని చెప్పాడు. అట్లాగే జరిగింది. అసలు ఎవరు ఊహించినటువంటి బత్షెబ అనేటువంటి ఆ ఒక స్త్రీ ద్వారా సొలొమోన్ని వీళ్ళందరినీ తీసుకురావడం, ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ లైన్లో పడడం ఎవరు ఊహించరు అది.